మూడు జిల్లాలు నెల్లూరు తిరుపతి అన్నమయ్య జిల్లాల సరిహద్దు ప్రాంతమైన కోటాల మర్రి అడవి ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపాల్ చీఫ్ ఆఫ్ ఫారెస్ట్ ఆఫీసర్ ఏకే నాయక్ అధికారులతో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు జిల్లాల సరిహద్దు అటువైపు ప్రాంతాల్లో నివసించే జంతువులు త్రాగునీరు వాటి రక్షణ ఏర్పాట్లు విలువైన సహజ విధమైన ఎర్రచందనం చెట్లు సంరక్షణ మొదలైన విషయాలపై అటవీ శాఖ అధికారులు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారో వీటి సంరక్షణకు ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో ప్రత్యక్షంగా చూసి తీస్తారు ఈ కార్యక్రమంలో నెల్లూరు డిఎఫ్ఓ మహబూబ్ బాషా రాపూరు రేంజ్ అధికారి రవీంద్రబాబు అన్నమయ్య జిల్లా అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు నేను ఈ రోజు ఈ ఏరియాకు రావడం జరిగింది ఈ ఏరియా అంటే మన ఆంధ్రప్రదేశ్ అడవి ప్రాంతం ఒక ముఖ్యమైన విషయం దీంట్లో మనకి మూడు అడవి అయితే ఇది చూస్తే ఇక్కడ ఇది మన ఇక్కడ ఉన్నాము ఇది ఇది పెన్సి ఆ తర్వాత మీకు అంత తెలుసు ఈ ఏరియాలో అంత రెడ్ సెండర్ ఉన్నాయి నేచురల్ గా కొలుగుతా ఉంటుంది అయితే ఈ ఏరియాలో కూడా ఇంతకు ముందు చాలా రేషన్ కేసెస్ కూడా పెరిగింది అందుకే నేను గౌరవం కారణం ఏంటి అంటే చెప్పి ముఖ్యమైన రేషన్ అండ్ న్యాచురల్ ఫారెస్ట్ పడలు ఎలా ఉన్నాయి ఎలా దానికి కానీ కాపాడగలుగుతాను ఇలా అభివృద్ధి హాజరులం ఉన్నది అభైరాలంలో ఆ తర్వాత ఎల్లుబండి ఆ తర్వాత రకరకాలు దుప్పులు కంచు అన్ని ఉన్నాయి అయితే చూస్తే నెక్స్ట్ చూస్తే ఒక ముఖ్యమైన అడవి ప్రాంతమే చాలా ఈ ఏరియాకి జీకాల్ గా చాలా చాలా ఈ ఏరియాకి ఏరియా మనం అయితే ఏరియా మనమే చేయాలంటే ముఖ్యంగా ప్రొటెక్షన్ ఓకే ప్రొటెక్షన్ ఫారెస్ట్ ప్రొటెక్షన్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ అదన ముఖ్యమైన ఏమిటి ఉంది అంటే రెడ్ సెంటర్ కూడా మీకు తెలుసుకున్న రెడ్ అంటే మన ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే చాలా చాలా వెంగ అందుకే నేను దీనికి చాలా వస్తారు తిరిగి వస్తారు మన అడవి ప్రాంతాల మనం ఏంటి అంటే అడవికి పోయి చూసి రావాలి ఏం జరుగుతుంది ప్రతి ఫీల్డ్ వాళ్ళే ఉన్నారు ఉన్నారు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఫారెస్ట్ ఆఫ్ ఉన్నారు వాళ్ళు తిరిగి చూడాలి ఏరియా ఎలా ఉంటే లోపలికి వెళ్ళకపోతే ఏమి చేయలేదు రాకపోతే ఏమి తెలియదు వాళ్ళే వెళ్ళాలా వాళ్ళ పని అదే వాళ్ళే వాళ్ళ పెళ్తే ప్రొటెక్షన్ ఇంప్రూవ్ అవుతుంది మళ్ళీ వైల్డ్ లైఫ్ కానీ ఫారెస్ట్ అభివృద్ధి కోసం ఏం చేయాలో వాళ్ళకి తెలుసు దానికి ఒక రకరకాల ప్రణాళిక ఉంటాయి దానికి ఒక నేను అమలు అమలు చేసి నమస్కారం నా పేరు రవీంద్రబాబు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రాంపూర్ వర్క్ చేస్తున్నాను నెల్లూరు డివిజన్ ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ హెడ్ ఆఫ్ ఫారెస్ట్ ఫోర్స్ శ్రీ ఏకే నాయక్ సార్ వారు ఆ ఫీల్డ్ తనిఖీ కోసము ఇక్కడికి రావడం జరిగింది ఈ ఇది నెల్లూరు చిక్వేలు అదే విధంగా నెల్లూరు అన్నమయ్య తిరుపతి మూడు జిల్లాల యొక్క బార్డరు ఈ టాప్ నుంచి ఈ కోటాల మరి ప్రదేశానికి పిసిసిఎఫ్ గారు వారి వెంట నెల్లూరు డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్బాషా గారు అదేవిధంగా రైల్వే కోడూరు సబ్ సబ్ డిఎఫ్ఓ గారు చిట్వేలు రేంజ్ ఆఫీసర్ గారు అందరూ కూడా ఫాలో కావడం జరిగింది పిసిసిఎఫ్ గారు వెంట వారు ముఖ్యంగా రావడం ఇది పెనుసుల కింద నోటిఫై చేసింది కాబట్టి ఇక్కడ అనేక రకాలైనటువంటి జంతువు జలాలు అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఎర్రచందనము హై హైఫారెస్ట్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఇక్కడ పనితీరు సిబ్బంది యొక్క పనితీరు ఏ విధంగా అన్నటువంటి చూడాలనే ఉద్దేశం మీద పీసీసీఎఫ్ గారు తనిఖీకి రావడం జరిగింది అందులో భాగంగా వారు ఇక్కడ అనేక విషయాలను సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఏ ఏ మార్గాలు ఉన్నాయి ఏ ఏ జంతువులు ఉన్నాయి ఏ ఏ వృక్ష జాతులు ఉన్నాయో అన్ని వివరాలు పీసీసీఎఫ్ గారు అడిగి తెలుసుకుంటున్నారు అదేవిధంగా ఈ యొక్క జంతువులకు ఏ నీటి వర్సతిని ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు అనేది నీటి కుంటలను కూడా పరిశీలించడం జరిగింది అందులో భాగంగా పిసిసిఎఫ్ గారు ఈ యొక్క ప్రదేశానికి తనిఖీ నిమిత్తం రావడం జరిగింది